చెప్తున్నా, పార్టీకి కొన్ని విషయాలల్లో ఆ, సమాచారము కరెక్ట్గా పోద్ది. కొన్నిసార్లు ఏంటంటే వేరే వాళ్ళ ప్రచారం, దుష్ప్రచారంతో సమాచారం పోద్ది. ఇదే కరెక్ట్ అనుకొని వాళ్ళు సరే స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కూడా చూసిన.
ఉమ్.
కానీ అది ఫాల్స్ స్టేట్మెంట్, అది ఇంకోటి తప్పుడు సమాచారం అది.
అది మీరు అన్నట్లుగా ఒకవేళ ఆ పోలీసులు కలిసి ఉంటే మీరు కొండల్లో గుట్టల్లో ఎందుకు ఉంటారు? హాయిగా సిటీలో ఉండేవారు కదా, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని.
మరి నీళ్లు దొరకకు మాట చెప్తున్నా సార్, నేను ఫోర్ డేస్ నీళ్ళు దొరకకుంటే నా టాయిలెట్ నేను తాగిన. ఇప్పుడు ఎన్కౌంటర్ అయితే పోలీసు వాళ్ళు మరి నన్ను ఇంకా ఎక్కడో తీసుకుపోయి అంటే సరే రాలేదు దొరకలేదు ఇంకా అని చెప్పి ఎక్కడో పెట్టొచ్చు కదా. పది సంవత్సరాలు జైల్లో పెట్టి నా లైఫ్ అంతా ఎందుకు ఎందుకు అంటే నేను ఎందుకు స్మార్ట్ చేస్తారు వాళ్ళు కూడా. తప్పుడు సమాచారం. ఇప్పుడు పా చెప్తున్నా కదా, కొన్ని విషయాల్లో పార్టీ కూడా మా మిత్రులను కూడా చంపేసిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఇన్ఫార్మర్ అని చెప్పేసి పార్టీకి ఎవరైతే సహకరిస్తారో అతనే ఇన్ఫార్మర్ అని ఎవడో చెప్తే చంపేసిన వాళ్ళు చాలామంది. అట్లా పార్టీ చంపేసింది అట్లా. మరి తర్వాత తెలుసుకుంది కదా పార్టీ. ఇప్పుడు వీరయ్య సార్ ఉన్నాడు ఇక్కడ, వీరయ్య సార్ అని ఒక టీచర్ ఉండే, టీచర్ ఇక్కడ ఉండే మననూరు, అది వటోళ్ళపల్లి.
కానీ అప్పుడు ఆ?
అతను పార్టీకి చాలా పనిచేసిండు. ఆయన పార్టీకి చాలా అంటే ఆయన కనీసం ఇరవై సంవత్సరాలు పార్టీ పార్టీ కోసం పనిచేసిండు, అంటే బయట ఉండి పనిచేసిండు.